అన్న, పక్కకు అన్న, సైడ్ చేయండి జర.
గ్రామ పంచాయతీ కార్యాలయం తరఫున మరియు గ్రామ ప్రజల తరఫున స్వాగతం, సుస్వాగతం. మరియు అజాత శత్రువు, అపర భగీరథుడు, మరి బాల్కొండ బాద్షా అయినటువంటి శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి గ్రామ పంచాయతీ కార్యాలయం మోర్తాడ్ తరఫున స్వాగతం, సుస్వాగతం. బాల్కొండ బాద్షా అయినటువంటి శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి ఆర్థిక స్వాగతం, సుస్వాగతం సార్. మరి ఇంటి ఇస్తున్నారు. అదే వరుసలో మూడో వార్డ్ మెంబర్ సబ్బని భాగ్యలక్ష్మి గారు, అదే విధంగా నాలుగో వార్డ్ మెంబర్ గడ్డం భోజేందర్ గారు, ఆరో వార్డ్ మెంబర్ ఉడ్నాల శశాంక గారు, ఏడో వార్డ్ మెంబర్ మొహమ్మద్ తోసీఫ్ గారు, ఎనిమిదో వార్డ్ మెంబర్ మొహమ్మద్ అయూబ్ గారు, తొమ్మిదో వార్డ్ మెంబర్ కస్బా విజయలక్ష్మి గారు, వారిని కూడా వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాను. అదే విధంగా 10వ వార్డ్ మెంబర్ దోన్పాల్ కావ్య గారు, 11వ వార్డ్ మెంబర్ సామ శ్రీనివాస్ గారు, వైస్ సర్పంచ్, 12వ వార్డ్ మెంబర్ సోమ గౌతమి గారు, 13వ వార్డ్ మెంబర్ స్వాగతం, సుస్వాగతం. Thank you sir.
నూతన పాలకవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి బాల్కొండ ఎమ్మెల్యే గారు శ్రీ వేముల ప్రశాంత్ రెడ్డి గారికి మరియు సర్పంచ్గా పదవి ప్రమాణ స్వీకారం చేయబోతున్నటువంటి భోగ నిత్యానంద్ గారికి మరియు ఉప సర్పంచ్ సామ శ్రీనివాస్ గారికి మరియు వార్డ్ మెంబర్స్గా ఎన్నికైనటువంటి సభ్యులందరికీ మరియు గ్రామస్తులందరికీ, ఈ సమావేశానికి హాజరైనటువంటి అధికారులందరికీ పేరు పేరున స్వాగతం, సుస్వాగతం. ముందుగా మనము ఈరోజు మన నిత్యానంద్ అనే నేను
నేను
గ్రామ పంచాయతీకి
గ్రామ పంచాయతీకి సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా
సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు
ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని
దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
సంతకం.
మరి రెండవసారి మరి మోర్తాడ్ గ్రామ సర్పంచ్ గా ఎన్నికైనటువంటి శ్రీ భోగా ఆనంద్ అలియాస్ నిత్యానంద్ గారికి వేముల ప్రశాంత్ రెడ్డి గారి చేతుల మీదుగా పూలమాల మరియు శాలువాతో సన్మానం.
ఒక్కొక్కటి ఉప సర్పంచ్.
మరి రెండవసారి మోర్తాడ్ సింహాసనాన్ని కైవసం భోగా ఆనంద్ గారికి మరి ప్రశాంత్ రెడ్డి గారి చేతుల మీదుగా సన్మాన మహోత్సవ కార్యక్రమం. అదేవిధంగా స్పెషల్ ఆఫీసర్ అయినటువంటి శ్రీ తిరుమల మేడం గారు కూడా పూలమాల మరియు శాలువా సన్మానంతో సత్కరిస్తున్నారు. Thank you madam.
నమస్తే.
గ్రామ పంచాయతీకి ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని
ఉప సర్పంచ్గా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018
తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయము పక్షపాతము లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
జరుగుతుంది. వారికి కూడా మరి గ్రామ ఉప సర్పంచ్ అయినటువంటి సామ శ్రీనివాస్ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరియు గ్రామ పంచాయతీ కార్యాలయ సిబ్బంది ద్వారా తిరుమల మేడం గారు కూడా పూలధారణ చేస్తున్నారు. అదేవిధంగా మన గ్రామ పంచాయతీ సెక్రటరీ సైఫుద్దీన్ అలీ గారు కూడా సన్మానోత్సవ కార్యక్రమాన్ని చేస్తున్నారు. గట్టిగా వారికి కూడా ఒకసారి మీ కరతాళ ధ్వనులతోనే మరి అభినందన తెలపండి. మరి సర్పంచ్, ఉప సర్పంచ్ ఇద్దరు కూడా వాళ్ళు కృష్ణార్జునులు, బావా బావమర్దులుగా పిలుచుకోబడుతూ ఇద్దరు కూడా కృష్ణార్జునులు.
నేను
గడ్డం భోజేందర్.
ఓకే, కంటిన్యూ.
సభ్యుడు, సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వం మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం మరియు దాని కింద రూపొందించిన నియమావళి ప్రకారం నా విధులు మరియు బాధ్యతలను భయమో పక్షపాతమో లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
మోర్తాడ్ గ్రామ సర్పంచ్ మరియు పాలకవర్గ సభ్యులు, ఉప సర్పంచ్ యొక్క ప్రమాణ స్వీకార ఉత్సవానికి వచ్చినటువంటి మోర్తాడ్ గ్రామ ప్రజలందరికీ, అన్ని కుల సంఘాల నుంచి వచ్చినటువంటి పెద్ద మనుషులకు, వివిధ పార్టీల కార్యకర్తలకు, నాయకులకు, మోర్తాడ్ గ్రామ పంచాయతీ సిబ్బందికి, అట్లాగే స్పెషల్ ఆఫీసర్ గారికి, అందరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
ఇది అయిపోయింది.
ఈరోజు మోర్తాడ్ గ్రామ సర్పంచ్గా ఎన్నికైనటువంటి భోగ ఆనంద్ గారికి, అట్లాగే ఉప సర్పంచ్గా ఎన్నికైనటువంటి సామ శ్రీను గారికి, అట్లాగే పాలకవర్గ సభ్యులుగా వార్డు మెంబర్లుగా ఎన్నికైనటువంటి లింగాపురం లక్ష్మి గారికి, మార్క చిన్నప్రసాద్ గారికి, లింగాల రమేష్ గౌడ్ గారికి, సబ్బని భాగ్యలక్ష్మి గారికి, గడ్డం భోజేందర్ గారికి, ఉడ్నాల శశాంక్ గారికి, ఎండి తోషిఫ్ గారికి, మహమ్మద్ అయూబ్ గారికి, కస్ప విజయలక్ష్మి గారికి, దోన్పాల్ కావ్య గారికి, సోమ గౌతమి గారికి, కాసర్ల కావేరి గారికి, దండు లత గారికి, దేవల్ల గణేష్ గారికి, పాటి ఘనసాయి గారికి, వీరందరూ కూడా నా హృదయపూర్వక శుభాకాంక్షలు. ప్రమాణ స్వీకారం చేసుకున్న సందర్భంగా మీ అందరికి కూడా నా అభినందనలు, నా ఆశీస్సులు. ఇవాళ మోర్తాడ్ గ్రామ సర్పంచ్గా ఆనంద్ గారిని భారీ మెజార్టీతో గ్రామ ప్రజలు ఎన్నుకున్నందుకు వారందరికీ కూడా, మోర్తాడ్ గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా పక్షాన నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. నేను ఒకటే సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డు సభ్యులకందరికీ కూడా ఒకటే మనవి చేస్తా ఉన్నా. ప్రజలు, మోర్తాడ్ ప్రజలు మీ మీద నమ్మకం పెట్టుకొని మిమ్మల్ని గెలిపించారు. ఎన్నికలప్పుడే రాజకీయాలు, ఎన్నికల తర్వాత గ్రామ అభివృద్ధి మీ ధ్యేయంగా ఉండాలని చెప్పి మీ అందరికీ నేను సూచిస్తా ఉన్నా. పార్టీలకు అతీతంగా గ్రామంలో అభివృద్ధి జరగాలి. నేను ఎంచుకున్న పంతా కూడా 2014లో నేను ఎమ్మెల్యే అయిన మొదటి నుంచి కూడా నేను ఎంచుకున్న పంతా కూడా అదే. ఎన్నికలప్పుడే రాజకీయాలు, పార్టీలు, ఎన్నికల తర్వాత అందరూ ఒకటే. నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నేను పెద్దన్న లాంటి వాడిని. అంటే ఓటు వేసిర్రా, ఓటు వేయలేదా సంబంధం లేకుండా నేను పనిచేసుకుంటూ పోయినా. అందుకే నన్ను మూడవసారి కూడా బాల్కొండ ప్రజలు నన్ను దీవించినారు. మీకు కూడా నేను అదే పని చేస్తాను.
మీరు పార్టీలకు అతీతంగా గ్రామ అభివృద్ధి కోసం మీలో ఎవరు కూడా గర్వం పోకుండా, మీరు కూడా వార్డు మెంబర్గా రెండోసారి గెలిచినావు గౌస్, నీకు కూడా కంగ్రాచులేషన్స్. ఇట్లా మంచి పేరు తెచ్చుకోవడమే ముఖ్యమైన పని, తలలో నాలుకలో ఉండడమే ముఖ్యమైన పని. అట్లా మీరు ముందుకు సాగాలని, మోర్తాడ్ గ్రామం మీ టీం ఆధ్వర్యంలో అభివృద్ధి జరగాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ.
ధన్యవాదాలు. మరి చాలా చక్కగా చమక్కుగా చలోక్తులు నూతన పాలక వర్గానికి వివరించడం జరిగింది. నిజంగా మరి ప్రశాంత్ రెడ్డి గారు పెద్దన్నయ్యగా ఎంత ఒదిగి, మరి ఎదిగిన కొద్దీ ఒదిగి ఉండాలనే చాలా చక్కని సందేశాన్ని.
ఉన్నతిని ఆకాంక్షించే నా గురువు మంత్రివర్యులు బాల్కొండ శాసనసభ్యులు వేముల ప్రశాంత్ రెడ్డి అన్నగారికి స్వాగతం, సుస్వాగతం అన్నగారు. మా స్పెషల్ ఆఫీసర్ ఎంపీడీఓ గారు, మండల స్థాయి ఆఫీసర్లు, సెక్రటరీ, నాతో పాటు ఎన్నికైన ఉప సర్పంచ్, వార్డు మెంబర్ సభ్యులు, నా ప్రచారంలో నా గెలుపును గుర్తించి కష్టపడి నా ఎంబడ ఉండి ప్రతి ఒక్కరూ నాకు పనిచేసిన పేరు పేరున వాళ్ళందరికీ శిరస్సు వంచి పాదాభివందనాలు. గతంలో గ్రామ సర్పంచ్గా ఎన్నికైన నాడు మంత్రి అన్నగారు మన గ్రామానికి ఇచ్చిన ప్రాధాన్యత అన్ని రంగాలలో గ్రామాన్ని అభివృద్ధి చేసుకున్నాం. చెత్త సేకరణకు రెండు ట్రాక్టర్లు, రెండు ఆటోలు తీసుకోవడం జరిగింది. అట్లనే బ్యాటరీ ఆటో కూడా తీసుకోవడం జరిగింది. అట్లనే పల్లె ప్రకృతి వనం, బృహత్ పల్లె ప్రకృతి వనం, హరితహారము, బ్రిడ్జ్ల నిర్మాణము, సుమారుగా 8000 మీటర్ల సీసీ రోడ్లు, 7,500 సీసీ డ్రైన్స్ కట్టడం జరిగింది. అట్లనే 75 కల్వర్టులు కూడా కట్టడం జరిగింది. మళ్ళీ రోడ్ల విస్తరణలో అట్లనే అన్ని సౌకర్యాలతో కూడిన 2 బిహెచ్కే కాలనీ నిర్మించడం జరిగింది. అట్లనే మన ఊరు మనబడి లో భాగంగా కిచెన్ షెడ్, మళ్ళీ డైనింగ్ హాలు, టాయిలెట్స్ పూర్తి చేయడం జరిగింది. ఇవన్నీ చేయడం వలన మళ్ళీ నాకు కేంద్ర స్థాయిలో, కేంద్ర రాష్ట్ర స్థాయిలో ఉత్తమ అవార్డు రావడం జరిగింది. ఇక ముందు మీరు ఎవరైనా సరే నా ముందుకు వచ్చి ఏదైనా అభివృద్ధి పనుల్లో అడిగితే ఖచ్చితంగా నాతో అయిన వరకు కృషి చేస్తూ మా అన్నగారి దగ్గర తీసుకెళ్ళి ఆ పనులు కూడా చేపిస్తానని కోరుతున్నాను. మీరందరూ నన్ను గెలిపించినందుకు మీకు నేను ఎప్పటికీ రుణపడి ఉంటాను. మీరు నా పైన ఉన్న నమ్మకాన్ని నేను ఖచ్చితంగా నిలబెట్టుకుంటాను.
అందరికీ ధన్యవాదాలు.
Thank you, thank you Nityanand గారు. నిత్యానంద్ గారు మాటల నాయకుడు కాదు, చేతల నాయకుడు. మాటల్లో తడబడిన చేతల్లో మాత్రం ఎప్పటికీ తడబడడు. మోర్తాడ్ అభివృద్ధిని ఇంకా అభివృద్ధి పథంలో ముందుకి సాగిస్తారు. అదేవిధంగా అదే వరుసలో మన గ్రామ ఉప సర్పంచ్ అయినటువంటి సామా శ్రీనివాస్ గారిని కూడా వారి యొక్క 2 నిమిషాలు ప్రసంగించాలని చెప్పేసి కోరుచున్నాను. గారి కోసం చప్పట్లతోని మేడం అభినందించండి. అదేవిధంగా పూలమాల ధరణి ఆనంద్ గారు పూలధారణ చేస్తున్నారు. అదేవిధంగా మరి గ్రామ పంచాయతీకి వెన్నుముకైనటువంటి శ్రీ సైఫుద్దీన్ అలీ గారు సెక్రటరీ గారు కూడా సన్మాన కార్యక్రమం చేయాలని కోరుచున్నాను ప్రశాంత్ రెడ్డి గారిని. గ్రామానికి వెన్నుముక సైఫుద్దీన్ అలీ గారు శాలువా. సైఫుద్దీన్ అలీ గారు మన గతంలో కూడా మోర్తాడ్లోనే మరి రికార్డ్ అసిస్టెంట్ గా ఉండి ఇప్పుడు మనకు సెక్రటరీగా పదోన్నతిగా వచ్చి మనకు సేవలు అందిస్తున్నారు సైఫుద్దీన్ అలీ గారు. వారికి కూడా ప్రత్యేకంగా మరి శాలువాతో మరి పూలధారణతో అన్నగారు సన్మానం చేస్తున్నారు.
నేను ఓపెన్ చేసి మీకు ఇస్తాను. ఆయన నువ్వే, నువ్వు సీనియర్.
ఆయన జూనియర్, కరెక్ట్.
ఎంత తీసుకోరా చేతితో మంచిదా? ఒక రెండు మూడు ఫోటోలు తీయి బాబా. కార్నర్ నుంచి ఒకటి, ఇక్కడ నుంచి ఒకటి, అందరు వస్తారు. ఏ బాబు, ఇద్దరం కాదు, అందరు రావాలి.
నేను ఇస్తాను ఒకసారి అందరు ఇప్పి బేటా, ఇప్పి.